నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు నూట ఐదు అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు, ఆ తర్వాత మరో వారం పాటు మరో నూట తొంభై ఏడు పనులకి అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు అరవై రోజుల్లో పూర్తి చేసి అందిస్తామని, ఎట్టి పరిస్థితుల్లో మే ఇరవయో తారీఖు కల్లా ఈ మూడు వందల మూడు అభివృద్ధి పనులు, రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో కరెంటు సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి చేసి అందివ్వాలని స్పష్టమైనటువంటి హామీని ప్రజలకు ఇవ్వటం జరిగింది. ఈ జరిగిన శంకుస్థాపనలన్నీ కూడా ప్రజల చేతే, స్థానిక ప్రజల చేతే శంకుస్థాపన చేయటం జరిగింది. దీనికి సంబంధించి ప్రతిరోజు కూడా అధికారులతో, కాంట్రాక్టర్లతో, స్థానిక నాయకులతో ఫోన్ ద్వారా మాట్లాడుతున్నాం. అంతేకాకుండా వారానికి ఓ రోజు అధికారులతో వారాంతపు సమీక్షలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు సాయంకాలం శుక్రవారం, ప్రతి శుక్రవారం సాయంకాలం కూడా ఆరు గంటలకి అధికారులతో వారాంతపు సమీక్షలు. ఈరోజు మొత్తం ఈ పనుల పురోగతి చూసినప్పుడు కేవలం ఇక నలభై పనులు మాత్రమే, మొత్తం మూడు వందల మూడు పనుల్లో కేవలం నలభై పనులు మాత్రమే ఇంకా ప్రారంభం కావాల్సి ఉంది. వాటిని ఎట్టి పరిస్థితుల్లో రేపు లేదా ఎల్లుండి ప్రారంభిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఇవన్నీ కూడా పూర్తి చేసి మూడు వందల మూడు పనులు, అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సౌకర్యాలు ఇవన్నీ కూడా పూర్తి చేసి చెప్పిన తేదీ ప్రకారం మే ఇరవయో తారీఖు లోపు, మే ఇరవయో తారీఖు దాకా సమయం ఇచ్చి ఉన్నాం. ఈ లోపలనే ఒక వారం ముందే వీటన్నిటిని కూడా ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తల చేత, స్థానిక ప్రముఖుల చేత ఒకే రోజు ఒకే రోజు ఏ విధంగా నూట ఐదు శంకుస్థాపనలు, వారం పాటు మరో నూట తొంభై ఏడు, మొత్తం కలగలిపి మూడు వందల మూడు అభివృద్ధి పనులు. ఈ మూడు వందల మూడు అభివృద్ధి పనులు కూడా ఒకే రోజు ప్రారంభోత్సవం, ఒకే సమయానికి ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రముఖుల చేత చేయిస్తానని చెప్పిన కూడా మాట చెప్తూ ఈ పనుల మీద నిరంతరంగా పర్యవేక్షణ ఉంటుంది. ఎక్కడా నాణ్యత ప్రమాణ విషయంలో రాజీ పడవద్దని, మరీ ముఖ్యంగా ల్యాబొరేటరీకే ఆ నాణ్యత పరీక్ష కోసం మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి నేనే స్వయంగా హాజరవుతూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే క్యూరింగ్ విషయంలో కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని క్షేత్రస్థాయిలో అధికారుల, కాంట్రాక్టర్ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది.